దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి దిన వృత్తాంతములు 22:16 వచనాన్ని ధ్యానిద్దాం. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా నుండును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఇస్తున్న గొప్ప వాగ్దానము ఏంటంటే, నీవు పనిని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక. పనిని ఎప్పుడైతే మనం పూనుకుంటామో దేవుని నామంలో దేవుడు దానిని సంపూర్ణము చేస్తాడు. విశ్వాసముతో మన పని ప్రారంభించాలి. విశ్వాసముతో ప్రారంభించినప్పుడు దేవుడు దానిని తుదముట్టిస్తాడు. దేవుని బిడ్డలారా, మర్చిపోకూడదు, దేవుడు మనకు తోడై ఉన్నాడు. అందుకే ఆయన పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, మనము పని ప్రారంభించినప్పుడు అది దేవుడు దానిని సంపూర్ణము చేయగలడు. ఎప్పుడైతే మనం దేవుని పైన ఆధారపడి మనము దేవుని పైన భారము వేసి పని ప్రారంభిస్తామో దేవుడు దాన్ని సంపూర్ణం చేస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవుని బిడ్డలారా, దేవుడు మీ అందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.